ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ ಇದೀರಾ ಹಾಂ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಮಾಡ್ತಾ ಮುಂದೆ ಒನ್ ಒನ್ ಫೋನ್ ಮಾಡಿ ಏ ಒನ್ ಒನ್ ಟೂರ್ ಫೋನ್ ಮಾಡ್ರಿ ಒನ್ ಒನ್ ಟೂರ್ ಫೋನ್ ಮಾಡ್ರಿ ತಾವು ಮಾತಾಡು ಹಲೋ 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 ಏ ವೆಹಿಕಲ್ ವಿಡಿಯೋ ವೀಡಿಯೋ ಮೇಡಮ್ ಇನ್ ಇನ್ ಮೇಡಮ್ తెలుగు అండి తెలుగు ఇక్కడ ఉంది బండి చీస్ చేయండి ఐ గలో ఎలా చేస్తే ఎలా ఎన్ స్టిక్కర్ లో వేస్తున్నారు దీంట్లో ఇవ్వండి వాళ్ళు అంతా చోట్ల చూడండి ఇది చేస్తున్నారు బాగా బండి తీసేసి ఏం ఎఫ్ఐఆర్ చేస్తారు చేసండి గానీ మీ మీద నమ్మిక వచ్చి పోతున్నాము ఇది డ్రింక్ చేస్తున్నారు డ్రింక్ చేస్తున్నారు ఎఫ్ఐఆర్ చేయండి మాది కాదు మీరు అరెస్ట్ చేస్తున్నారు కదా గాడిలో కూర్చున్నాడు కదా వాది ఇది

ಮಾವಾಡ್ಲ ಮಾವಾಡ್ ಟೋಲ್ ತಗಿತಾರೆ ಫೋನ್ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ರೀ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ರೀ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ಮಾಡ್ತೀನಿ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ನಾನು ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ಫೋನ್ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ ನಾನು ಏನಿಲ್ಲ ಏನಿಲ್ಲ ಫೋನ್ ಮಾಡ್ತೀನಿ